వృత్తి రాజకీయాలతో పాటు సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రముఖ న్యాయవాది సుంకరి మల్లేష్ గౌడ్ సుంకరి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud తెలిపారు. సుంకరి ఫౌండేషన్ ఉగాది పురస్కారాలు అందజేయడం అభినందనీయమన్నారు. సుంకరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం విశ్వావసు నామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని నల్గొండ పట్టణంలోని వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారికి ఉగాది పురస్కారాలు అందజేశారు. విశ్రాంత ఐఏఎస్ అధికారి చొల్లెటి ప్రభాకర్తో పాటు జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారిణి కృష్ణవేణి, జిల్లా గ్రంథాలయ కార్యదర్శి బానోతు బాలమ్మ, స్వచ్ఛ భారత్ సేవకుడు పర్యావరణవేత్త సురేష్ గుప్తా, ప్రముఖ న్యాయవాదులు వెంకటనారాయణ, నిమ్మల భీమార్జున్ రెడ్డి, జర్నలిస్టు సుధాకర్, గురుకుల పాఠశాల ఉత్తమ మాజీ స్పెషల్ ఆఫీసర్ కత్తుల శంకర్, ప్రముఖ న్యాయవాది మామిడి బాలయ్య, ప్రముఖ కవి డాక్టర్ రావిరాల అంజయ్యలకు ఉగాది పురస్కారాల ఆత్మీయ సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో Sunkari foundation chairman Sunkari Mallesh Goud, foundation convener Bhikshapathi, Sunkari foundation ఉపాధ్యక్షులు సుంకరి కళావతి, గౌడ సంఘాల జేఏసీ నాయకులు రాచకొండ యాదగిరి, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కొండ వెంకన్న, గాదె వినోద్ కుమార్, పున్న అంజయ్య, ఎల్వి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా సుంకరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా ఫౌండేషన్ తరఫున మేధావులకు, కళాకారులకు, ప్రజాసేవకులకు ప్రతి సంవత్సరం కూడా మేము ఉగాది సందర్భంగా వారి సత్కారం చేస్తాం. ఈరోజు కూడా చేసినాం. ఒకటే నేను కోరుకునేది, మనందరం కూడా పక్కవారికి సాయం చేసినప్పుడే మన జన్మ ధన్యవాద ఉద్దేశంతో మా ఫౌండేషన్ అదేవిధంగా ఈరోజు ఉడతా భక్తిగా నాకున్న శక్తిలో కొంతమేరకు వాళ్ళకు చేయటం ఇది ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈ సంవత్సరం అందరూ విచ్చేసినందుకు అందరికి కూడా పుర ప్రముఖులకు, మేధావులకు, కవులకు, కళాకారులకు, సంఘ సేవలకు మా ఫౌండేషన్ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఈనాడు సుంకరి ట్రస్ట్ పక్షంగా ఏడు సంవత్సరాల నుంచి ఉగాది కంటే మొదటి రోజు కొంతమంది మేధావులని, త్యాగాల త్యాగపురుషులని, సేవామూర్తులని సన్మానం చేయడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు చాలామంది మేధావులని, త్యాగమూర్తులని ఈ సుంకరి ట్రస్ట్ పక్షంగా సన్మానం చేశాం. ఈ సన్మాన కార్యక్రమానికి నల్లగొండ పట్టణంలోని అతిథులందరూ, తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా నల్లగొండ పట్టణ ప్రజలందరికీ ఉగాది శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు ఉగాది పండుగ ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా.
నల్గొండ పట్టణ ప్రముఖ న్యాయవాది, అదేవిధంగా నల్గొండ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేసి న్యాయవాదిగా వృత్తిని కొనసాగిస్తున్నటువంటి సుంకరి మల్లేష్ గౌడ్ గారు వృత్తి, వ్యాపారం, అదేవిధంగా రాజకీయంతో పాటు సంఘానికి కూడా ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో సుంకరి ఫౌండేషన్ అని ఏర్పాటు చేసి ఆ సుంకరి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నందుకు వారికి ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఉగాది సందర్భంగా, రేపు రాబోయే ఉగాది సందర్భంగా నల్గొండలో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే అన్ని రంగాల్లో నిష్ణాతులైన వ్యక్తులను సెలెక్ట్ చేసి సన్మానించడం నిజంగా గొప్ప విషయం. ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వారికి తెలియజేస్తున్నాం. ఇంకా ముందు కూడా ఈ సేవా కార్యక్రమాలను కంటిన్యూ చేస్తూ ఈ సుంకరి ఫౌండేషన్ ముందుకు తీసుకుపోతూ పేద ప్రజలకు ఇంకా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరుతూ వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సుంకర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు సన్మానించబడేటువంటి మనందరికీ కూడా వివిధ రంగాల్లో కృషి చేసినటువంటి వ్యక్తులకు మరి ఏర్పాటు చేసినటువంటి సుంకర్ ఫౌండేషన్ ద్వారా సన్మానం అనేది చాలా ముఖ్యం. మరి అది అదే విధంగా ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా చేసుకోవడం కూడా చాలా వారికి ముందు ముందు రాబోయే రోజుల్లో మంచి కలగాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ మును ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటూ ఉండాలని వారందరికీ మేము పట్ట వెన్నుదండి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ యొక్క సత్కారానికి పొందినటువంటి వ్యక్తులందరికీ మరి అదేవిధంగా వారి యొక్క ఫ్యామిలీకి వారికి మరి ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను సంతోషపడతా ఉన్నాను.
నల్లగొండ పట్టణ ప్రజానికానికి అందరికి కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఒక సుదినం సుంకరి ఫౌండేషన్ మా అన్న మంచి మనసున్న అన్న సుంకరి మల్లేష్ గౌడ్ గారు గత ఎన్నో సంవత్సరాల నుండి మరి కవులను, కళాకారులను, సంఘ సేవకులను అందరినీ గుర్తించి ఉగాదికి ముందు రోజు మరి ఇలాంటి సత్కారం చేయడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సత్కారం ఏంటంటే వాళ్ళలో ఇంకా బాధ్యత పెంచుతుంది. ఎవరైతే సత్కారం తీసుకున్నారో వాళ్ళు సమాజానికి ఇంకొంచెం ఎక్కువ సేవ చేసే బాధ్యతను పెంచే కార్యక్రమమే తప్ప సత్కారం అంటే శాల్వ కప్పుకోవడం కాదని చెప్పని మనవి చేస్తూ, ప్రధానంగా మరే మనము మానవ జన్మ ఎత్తిన తర్వాత ఒక మాట చెప్తారు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల మానవ జన్మ ఉన్నతమైన జన్మ ఒకటే జన్మ. అలాంటి జన్మలో మనం సఫలీకృతం కావాలి, మానవ జన్మ సఫలీకృతం చేసుకోవాలి, వీలైనంత వరకు సమాజానికి సేవలు అందించాలి, సంపాదించిన డబ్బును పుణ్యం రూపేణా కన్వర్ట్ చేసుకోవాలి. పుణ్యం రూపేణా కన్వర్ట్ చేసుకుంటే స్వర్గానికి అది మనతో పాటు అసెట్ అయ్యి వస్తుందని చెప్పని మంచి మాట చెప్పాడు. కాబట్టి అందరికీ కూడా మనవి చేసేది ప్రధానంగా వీలైనంత వరకు మానవ జన్మ సుకృతం చేసుకొని సమాజానికి సేవలు అందించాలని చెప్పని కోరుకుంటూ thank you, thank you very much.